నేనెవరో నీకు తెలుసా ముక్కుమోహం తలి అని మనుషులు పక్క మీదకు తెచ్చుకున్నప్పుడే తెలిసింది నువ్వెవరివో ఈ రోజా ఒక్క చూపుతో మహామహన్ సైతం శాసించగలదని కూడా నీకు తెలుసా నన్ను తప్ప అంటే నన్ను మించిన అంతగా తిన్ను చూశావా ఒక్క రాత్రికి నా రేటు పదివేలు రాత్రికి రేటు కట్టుకుని జీవితానికి విలువ పోగొట్టుకున్నావన్నమాట నాకేం తక్కువ తాడిబొట్టుకు అర్హత లేని దానివి అమ్మగారికి తప్ప అమ్మవు కాలేని దానివి పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి నువ్వు శీలా నమ్ముకున్నావు జీవితాన్ని నమ్ముకున్నావు ఎన్ని వేల ఇచ్చి కొందరు నిన్ను కొనగలరు కానీ నువ్వు నీ జీవితంలో ఎన్ని లక్షలు సంపాదించినా ఐదో తనాన్ని మాత్రం కొనలేవు ఈ ఇల్లు దాటి వారు దాటి రోడ్డు మీదకి వచ్చి కూలి చేస్తూ నాకు కనిపించి పలకరించు అప్పుడు బదులు పలుకుతాను ఒక్క చూపుతో మహామహుల్ని శాసించే నీ అందం నా చేత ఒక్క సంతకం కూడా పెట్టించలేకపోయింది కదూ ఎత్తగా నేను తట్టుకునేదే డబ్బుకు దెబ్బలకి భయపడలేదు దెబ్బలకు భయపడలేదు అన్నానికి కూడా అవటం అదే నా బాధ నీ డిక్షనరీ ప్రకారం శీలం లేని ప్లాన్ ఒకటి చెప్పమంటావా అటువంటి గట్టి పిండల్ని తట్టుకోవాలంటే ఒక్కటే మార్గం చెప్పండి అవినీతి అనే అస్త్రంతో అండి దెబ్బ కొట్టడం ఎవరు అన్నారు ఎవరండి లోపల ఎవరు కావాలండి హాయ్ భార్గవ్ గారు తమకి అన్నయ్య అవుతాడు అండి చెప్పండి అయ్యో బాబోయ్ సమస్య తీరిపోయిందండి రే లాభలేటండి ఏమిటండి ఇవన్నీ ఏం లేదమ్మా నీకు ఎంటర్టైన్మెంట్ తక్కువగా ఉందని భార్గవ్ గారు అదే మీ అన్నయ్య గారు గాలి పంక అది మామూలు అనుకోండి ఫ్రిడ్జు రేడియో టీవీ ఈసీఆర్ పంపించారు రే లాభలేట్రా ఇవన్నీ కొంటున్నట్టు నాతో చెప్పలేదే అయ్యో బాబోయ్ ఎక్కడ త్రిల్లే ఎండయ్ ఇవన్నీ అటుకెళ్లి ఇంటికాడట్టండి వెనకాల నేను వస్తాను వీటన్నిటినీ చూసేసరికి మా చెల్లెలు త్రిల్ అయిపోవాలా అన్నానండి మీ అన్నయ్య గారు ఎండయ్ లాభలేట్రా అయ్యో బాబోయ్ ఎట్టే చేరండే అనే ఇక్కడ సంతకం పర్వండి ఎందుకు అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్లా అనే ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి చూస్తున్నానండి ఇసుకలో కలిపే సిమెంట్ దగ్గర నుంచి కరెంటు పోల్ మీద స్విచ్లు దాకా అన్ని చూసుకుంటారు కరెంటు కాదో లెక్కెట్టుకుంటారు అది ఆయనకు త్రిల్ అండి ఇప్పుడు మీరు సంతకం బెటర్ అనుకోండి నేను త్రిల్ అయిపోతాను అందుకని పొడి చేయండి అమ్మయ్యా ఇప్పుడు తిరిగి లేదండి రే రాయో ఇది ఏం బాగాలేదు రోజు మీ అది నా ఆటోలో ఫ్రీ సర్వీస్ కొడుతున్నాడు మీరు మాత్రం తక్కువ తిన్నారా ఇల్లు ఫ్రీ మీల్స్ ఫ్రీ పైగా ఈ రోజు నుంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఫ్రీ చేశాడుగా

ఈయన అంటే గారు మీ పని కానివని మిస్టర్ బార్గవ్ వి ఫ్రమ్ యాంటీ కరప్షన్ బ్యూరో మీరు కాంట్రాక్టులు సంతకం చేయడానికి విసిఆర్ కలర్ టీవీ ఫ్రిడ్జ్ లంచంగా తీసుకున్నారని మిస్టర్ సదానంద్ రిపోర్ట్ చేశారు అయ్య బాబాయ్ ఇన్నీ ఇన్నీ ఏం పని చేస్తున్ని ఏంటె మా మైక్రోనేనా మా పట్నం మోసం చేసి ఈ సదానంద్ ఆ వస్తువులు ఇచ్చి వెళ్ళాడు తప్ప వాటిని లంచగా ఆడగలేదు ఎనే ఓర్ఖాన్ కెమెరా ఎంటెనియెదో అనుకుంటారో ఆ పైరు మీద సంతకం పెట్టాలంటే ఇవన్నీ పంపించనే కానీ కుదరదన్నారు మీరు కానీ రెండే రెండు గంటలు టైం ఇచ్చాయండి బాబు అందుకే బ్లాక్ లో కొరకు వచ్చాను అందుకు రుజువు ఏమిటి రుజువు అండి ఇదిగోనండి అండి ఇవన్నీ ముట్టినట్టుగా ఆయన గారి చెల్లి సంతకం పెట్టించిన రసీదండి పెద్ద సంతకం పెడితే నేను లంచుకుంటే నెల అవుతాను ఆ సంగతి నేను చెబుతాను మీరు సదానందంగా నేను లంచం అడగటం నా చెవులారా విన్నాను సార్ మీరు ఆఫీసులో నేను లంచం కాకపోతే నాకు అక్కర్లేదు ఏవైనా వస్తువులు కొని ఇంట్లో ఇచ్చేసి ముట్టినట్టు నా చెల్లెలతో సంతకం తీసుకుంటే చాలు అని కూడా అన్నారు సార్ ప్రభుత్వంలో చేసుకుంటావాళ్ళు